హలో హాయ్ అందరికీ నమస్తే. యూట్యూబ్ మిత్రులకు, మా శ్రేయోభిలాషులకు, ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2024లోకి అడుగు పెట్టినాం కాబట్టి 2024లో మనం కనే కలలను నిజం చేసుకుంటూ ముందుకు వెళ్ళి 2023లో ఏవైతే మిగిలిన కలలు ఉన్నాయో 2024లో ఆ కలలు నెరవేరాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను ఒకటి ఇవాళ మీకు ముందుకు రావడానికి గల కారణం ఒకటి చెప్పాలని వచ్చిన. ఏంటిదంటే, నేను ఈ 2023 సంవత్సరంలో నాకున్నది పత్తి చేసినందుకు మన దరిద్రానికి ఏమైంది అంటే లాస్ వచ్చింది.
అయిపోయి.
వర్షాలు పడ్డాయి పడ్డాయి పడ్డాయి, లాస్ట్కి అట్టే వెనకకి పోయినాయి అంటే మళ్ళీ తిరిగి ఒక్కసారి కూడా మన ముఖం చూడలేదు. అందుకని పత్తి మొత్తం నాశనం అయిపోయింది. ఇగో ఇది మన కనిపించేది ఇదే మనది, ఇది పత్తి మొత్తం. కాకపోతే ఇది ఏరిన పత్తి, ఇందులో ఏమన్నా ఇంకేమన్నా మిగులుతుందేమో, ఇంకేమన్నా వెళ్తుందేమో అని చూపించడానికి వచ్చిన. ఇది 2023లో నేను పత్తి చేస్తే చేయక చేయక చేసినందుకు ఒక 30,000 దాకా లాస్ వచ్చింది, 20-30 వేల దాకా లాస్ వచ్చింది. ఇంకా లెక్కలు చేయలే, ఇంకా లెక్కలు చేస్తే ఇంకా ఎక్కువనే వస్తుంది. ప్రతి ఒక్కరూ రైతు పేరు పెట్టుకొని ఏమో అంటారు, ఏమో చేస్తారు. నాకు అట్లా చెప్పుకుని నచ్చదు. ఎందుకంటే రైతు కష్టాలు ఏంటో మనకు తెలుసు, మనం కూడా రైతు బిడ్డలే. రైతు బిడ్డలు లేకుండా ఎవరు లేరు, ప్రతి ఒక్కరు కూడా రైతు బిడ్డనే. కానీ అదే పేరు చెప్పుకొని ఏమేమో చెప్తాను అని మనకు నచ్చదు. కాకపోతే నేను చెప్పడానికి కారణం ఏంటంటే, నేను 2023లో పత్తి చేసినందుకు నా దరిద్రానికి లాస్ వచ్చింది. అది 2024 జరగకుండా ఉండాలని నా భగవంతుని కోరుకుంటూ 2024లో నాకు మంచిగా కలిసి రావాలని, నాకు కాకుండా మీకు ప్రతి ఒక్కరికి కూడా 2024 మంచి మెమరీస్ నుండి కలగజేయాలని ప్రతి ఒక్కరికి కూడా మళ్ళొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ జీవితాలలో మీరు కలలు నెరవేరాలని కోరుకుంటున్నా. మన ఛానల్ vrn entertainment తరఫున ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఈ 2023లో మీరేం చేసిండ్రు, మీకు ఏవైతే జరిగిన ఇన్సిడెంట్స్ ఉంటాయో కొంచెం కామెంట్ రూపంలో చెప్పండి, షేర్ చేసుకోండి, ఒకరు బాధ ఒకరు షేర్ చేసుకోండి అన్నారు. అవి 2023 24లో రిపీట్ కాకుండా ఏవైనా కొంచెం మనకు పాజిటివ్ జరిగేటట్టు ఉండాలని కోరుకుంటున్నా. Thank you, thank you so much. ఇది మన పత్తి, మన సంసారం, మన లెక్క. ఇది ఇట్లున్నది ఏరిన పత్తి. మీకు ఇప్పుడు ఏం కనిపించకపోవచ్చు. ఇది నేను కొత్తగా వీడియో స్టార్ట్ చేసిన కాబట్టి ఇప్పుడు చూపిస్తాను, లేదంటే ముందే చూపించటండి. అంటే ఏంటంటే ఇది సింపతి క్రియేట్ అవుతుందేమో.
షేర్ చేసుకుంటున్నా. 2024 నన్న దయచేసి, దయచేసి అని కాదు కానీ 2024 అన్న నేను చేసే పంటలు కొంచెం నాకు అభివృద్ధి జరిగి నా పంటలు నాకు దిగుబడి మంచి వచ్చేటట్టు రావాలని కోరుకుంటున్నా. Thank you, thank you so much. Thank you for sign. Bye, good night.